నమస్కారం, న్యూస్ ఏపీకి స్వాగతం. గురు చరణ్, కృష్ణ మంజూష ప్రధాన పాత్రల్లో అభిమాన థియేటర్ పిక్చర్స్ బ్యానర్పై అవినాష్ కుమార్ నిర్మించి దర్శకత్వం వహించిన చిత్రం కొంచెం హాట్కే. కృష్ణ రావూరి ఈ చిత్రానికి కథ అందించారు. ఈ చిత్రం ఏప్రిల్ ఇరవై ఆరున అనంతపురం గాయత్రి థియేటర్ నందు విడుదల అయ్యింది. ఈ చిత్రం చాలా బాగుందని ప్రేక్షకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఆ! బావుందండి. కొన్ని కొన్ని సీన్స్ అంటే కొంచెం లా ఆహ్, అంటే కొన్ని వర్డ్స్ ఆహ్, లాగ్ అనిపించినా కూడా ఓకే. సినిమా అయితే బానే ఉంది. ఇంటర్వెల్ గాని నాకు అర్థమైంది. అంటే ఓకే, త్రీ క్యారెక్టర్స్ కంబైన్ చేసి పిక్చర్ తీస్తన్నారు అనే విషయం నాకు ఇంటర్వెల్‌లో అర్థమైందండి. ఓకే. సినిమా అయితే బావుంది.
చాలా బాగుందండి. అసలు అవినాష్ డైరెక్టర్ చాలా బాగా తీశారు. ఆ అబ్బాయి ఇంతకుముందే నాకు తెలుసు. ఆ గురుచరణ్ అయితే ఇంకా చించేశారు, అసలు చాలా బాగా చేశారు. దీనిలో మారల్ కూడా ఉంది. సినిమా అంటే ఇదే కాదు, సెక్సే కాదు, అదే కాదు, ఒక ఇది మారల్ కూడా ఉంది బాగా. ఆయన తర్వాత లాస్ట్ ఎండింగ్ సెకండ్ హాఫ్ కూడా సూపర్ ఉంది అసలు. ఆ పాట ఎంత మాత్రం ఆ పాట వచ్చినప్పటి నుంచి చాలా ఎఫెక్టివ్ గా ఉంది, గూస్ బంప్స్ వచ్చేలాగా ఉంది, చాలా బాగుంది.
వాళ్ళు పడే కష్టాలను అధిగమించి ఆ కష్టాలు పడుతూ సినిమా తీసి సక్సెస్ చేయడం అనేది రియల్లీ గ్రేట్.
బాగుందండి, చాలా బాగుంది సినిమా. యూత్ ని ఎంకరేజ్ చేయాలి, అందుకని ఇది చూడడానికి వచ్చాం. కాకపోతే మా ఏజ్ వాళ్ళకి కాకపోయినా పిల్లలు ఎంకరేజ్ చేయాలి, ఇంకా వాళ్ళు మంచి సినిమాలు తీయాలనే ఒక ఉద్దేశంతో చూడడానికి వచ్చాము. చాలా బాగా చేశారు. వాళ్ళ కృషికి నిజంగా అభినందించాల్సిన విషయము.
హీరో హీరోయిన్ విషయంలో ఏమైనా ఎలా? హీరోయిన్.
హీరో చాలా బాగా చేశాడు. అబ్బాయికి చాలా ఫ్యూచర్ ఉంది, ఇంకా మంచి మంచి సినిమాలు రావాలి. ఆ, ఇది మా కోరుకుంటున్నాం కూడా పెద్దవాళ్ళుగా.
నా పేరు రాము. ఆ, నేను క్రూ మెంబర్ దీంట్లో. ఆ, చాలా వర్క్స్ చేశాను అనమాట. At the same time acting కూడా చేశాను. కొంచెం హట్కే సినిమా మోస్ట్ ఆఫ్ the అనంతపూర్లో అనంతపూర్ లొకేషన్స్లోనే తీశారు. ఆ, ఈ సినిమా వస్తే అందరూ ఖచ్చితంగా నవ్వుకొని పోతారు అంతా. ఆ, ఖచ్చితంగా అందరికీ యూత్ ఎంటర్టైనర్, ఫ్యామిలీస్తో వచ్చినా బాగా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరు. ఆ, అది మీ సపోర్ట్ ఉండాలి. అట్ the same time ఇక్కడ ఉన్న యాక్టర్స్ కానీ అందరూ యాక్ట్ చేసినట్టు కాకుండా వాళ్ళు జీవించినట్టు చేసినారు అనమాట సినిమాలో ప్రతి ఒక్కరు. అది ఆ, అంటే బడ్జెట్ అనేది ఇంకా మేము అంటే యాక్చువల్గా డైరెక్టర్ అంటే ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అంటే వాళ్ళు నాకంత తెలియదు. ఆ, అలాగా. ఆ, ఇంకా వేరేది ఇప్పుడు మామూలుగా మేము తీసేటప్పుడు ఆ, అదే సినిమా పేరే కొంచెం హట్కే అంటే హట్కే అంటే కొంచెం పక్కా జరగండి అన్నట్టు కాకోకుండా అంటే కొంచెం డిఫరెంట్ అన్నట్టు. సినిమా పేరు కొంచెం హట్కే అంటే ఆ, కొంచెం డిఫరెంట్ అనేసి, అంటే సినిమానే డిఫరెంట్ అనేసి. ఈ సినిమా ఏంటంటే సినిమా తీసే వాళ్ళపైన సినిమా. ఆ వాళ్ళు సినిమా తీ- ఎట్లా తీసినారు ఏంది మామూలుగా మామూలుగా తెలియదు కదా బయట ఎట్లా ఎట్లుంటుంది. దాన్ని ఒక లాంగ్ ఒక వైడ్గా చూస్తే చాలా ఫండ్ జనరేట్ అవుతుంది. అండ్ మాకు తెలుసు, అంటే అలాంటి క్యారెక్టర్స్ అన్ని చూసి ఆ, మేము ఈ ఆ, ఈ దీన్ని ఈ స్టోరీని ఎంచుకోవడం, అంటే writer at the same time director వాళ్ళిద్దరూ ఒక దానిపైన అనుకొని దీన్నే తీద్దాం అనేసి అనుకున్నారు. అలానే ఆ, దానివల్ల ఇక్కడ అనంతపూర్లో లొకేషన్స్ సరిపోయి ఆ, ఇక్కడ షూట్ చేయడము, హైదరాబాద్లో షూట్ చేయడం జరిగింది. At the same time music director మనకి పాపులర్ ఆయన ఆ, అదేంది చందమామ కానీ కేఎం రాధాకృష్ణ గారు మనకి కంపోజ్ చేశారు. త్రీ సాంగ్స్ ఉన్నాయి. ఎవ్రీ సాంగ్ is బా అంటే బాగా వినని దగ్గర ఆ, విన- వినాల్సినవి చాలా బాగున్నాయి songs. Audience at the same time అందరూ ప్రతి ఒక్కరికి నచ్చే సినిమా ఈ cinema. At the same time ఈ అనంతపూర్ ఆడియన్స్ ఏంటంటే ఇది ఇది మన అనంతపూర్లో తీసినారా అన్నట్టు అనిపిస్తుంది. అలా కాకుండా ప్రతి ఒక్క ప్రతి ఒక్క చోట ఆ, అంటే ఇది అనంతపూర్లోనే ఉందా అన్నట్టు ఉంటుంది. ఆ, అందుకనేసి అంటే వచ్చి చూస్తే "ఏ, ఇది అనంతపూరేనా అని కొంచెం అట్లా అట్లా ఉంటుంది. ఆ, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మన భాష అట్ the same time మన స్లాంగ్ ఉంటుంది. రాయలసీమలో చూపించిన స్లాంగ్ ఇంతకుముందు చూపించింది కాకుండా ఇప్పుడు ఇంకొంచెం బాగుంటుంది అనమాట. అట్లా కొంచెం అథెంటిక్గా ఉంటుంది.
నెక్స్ట్ ఏమన్నా మూవీ ప్లాన్ చేస్తున్నారు?
అంటే దీని తర్వాత అయి- దీని తర్వాత నేను అదే
ప్రొడక్షన్ డిజైన్ చేశాను అనమాట. ఈ మూవీ మేమంతా మోస్ట్ ఆఫ్ the shooting అంతా అనంతపూర్లోనే చేసాము. అనంతపూర్ నియర్ బై విలేజెస్ ఉంటాయి కదా, ఎల్లుట్ల, నడింపల్లి, అలా నియర్ బై విలేజెస్లోనే చేసామన్నమాట. అనంతపూర్లో కూడా సీటు, ఇంకా మనకు శుభం గ్రాండ్ అలాంటి ప్లేసెస్లో అంతా చేసాము. ఇక్కడ పాపం జనాలందరూ కూడా బాగా రెస్పాండ్ అయ్యారు మాకు షూట్ మొత్తంకి. అండ్ మీరు మూవీకి వెళ్తే టూ అవర్స్ కంటిన్యూస్గా బాగా నవ్వుకొని పెద్ద స్మైల్తోనే బాగా వస్తారు. Please do support in theatres. ఈ మూవీ తీసిన వాళ్ళంతా most of the people we were born in Anantapur అనమాట. ప్లస్ మన సైడ్ కూడా చాలా చాలా మంచి లొకేషన్స్ అవన్నీ ఉన్నాయి. ఆ, అందరూ వెళ్ళి అటు సైడ్ కోస్తా సైడ్ తీస్తారు, గ్రీనరీ అంటే అంతా తీస్తారు. కానీ మన సైడ్ కూడా చాలా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. అండ్ ఎక్కడ మూవీస్లో ఎక్స్ప్లోర్ చేయని లొకేషన్స్ కూడా చాలా ఉన్నాయి అనమాట. సో ఇక్కడ కూడా మనం ఒక మంచి సినిమా తీసి దానికన్నా బెటర్గా తీయచ్చు అని మా ఒపీనియన్. అందుకనే మన చుట్టూ ఉన్న లొకేషన్స్లోనే తీసామన్నమాట. ప్లస్ మన నేటివిటీ కూడా ఆ, బయట అంత ఎక్కువగా చూపించలేదు బయట ఎక్కడ. సో మీరు గమనించినట్టయితే మూవీలో డైలాగ్స్ అవన్నీ కూడా మన నేటివిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. ఆ, మనకు రాము ఉన్నాడు, లడ్డు ఉన్నాడు. Most sixty percent of cast crew మొత్తం అనంతపూర్ వాళ్ళే.
sixty percent అనంతపూర్ కెమెరామ్యాన్
ఫార్టీ పర్సెంట్ అటు సైడ్ నుంచి ఉన్నారనమాట. సినిమాటోగ్రాఫర్, ఎడిటర్ అందరూ అనంతపూర్ వాళ్ళే, డైరెక్టర్ అనంతపూర్ వాళ్ళే. స్టోరీ ఏంటంటే ఒక నలుగురు పీపుల్ ఉంటారనమాట. వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ లొకాలిటీస్ నుంచి ఉంటారు. వాళ్ళందరూ ఎలా మీట్ అవుతారు, ఎలా సినిమా తీస్తారు, అసలు సినిమా తీస్తారా లేదా, అది ఎలా ఉంటుంది అన్నది మన మూవీ స్టోరీ.
అది మొత్తం.